హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక ఆ అప్డేట్ ఏమిటా అని కానీ మనం చూసుకున్నట్లయితే, అన్నదాత సుఖీభవ అదేవిధంగా పిఎం కిసాన్ వంటి పథకాలకు సంబంధించినటువంటి మొదటి విడత 7000 రూపాయలనైతే ఈ నెల 21వ తేదీన అయితే పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేయనున్నారని సమాచారం అండి. అయితే వీటికి సంబంధించినటువంటి అర్హుల జాబితాను కూడా విడుదల చేయడం జరిగిందండి. అయితే అర్హుల జాబితాను మనం ఎలిజిబుల్ అయ్యామా లేదా అనే దానికి నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరుగుతుందండి. అక్కడ కానీ మీరు వెళ్ళి ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు అర్హుల జాబితాలో ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోవచ్చండి. ఇక వీటికి సంబంధించినటువంటి వివరాలను మనం పూర్తి వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇంతకంటే ముందు మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇక అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లో కానీ వచ్చినట్లయితే ఎవరైతే అర్హులైనటువంటి 47,50,000 మంది అయితే ఉన్నారో వారికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి 2000 రూపాయలు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5000 రూపాయలు, ఈ విధంగా కానీ చూసుకున్నట్లయితే మొత్తంగా 7000 రూపాయలనైతే ఈ అర్హులైనటువంటి రైతుల ఖాతాల్లో అయితే జమ చేయనుందండి. ఇది ఒక రకంగా రైతులకు ఎంతో గొప్ప శుభవార్త అండి. ఇక ఎవరైతే అర్హులైనటువంటి రైతులు ఉన్నారో వారు రైతు సేవా కేంద్రాలకైతే వెళ్ళి అక్కడ ఈకేవైసీ అదేవిధంగా ఎన్పిసిఐనైతే తప్పకుండా చేయించుకోవాలండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇలాగాని చేయించుకున్నట్లయితే నేరుగా ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బు అనేది మీ అకౌంట్లలో జమ చేరుతుందండి. ఇక ఈ విధంగా 47,50,000 మంది అర్హులైనటువంటి రైతులు ఉన్నారో వారు పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి మొదటి విడత 7000 రూపాయలనైతే ప్రభుత్వం లబ్ధి చేకూర్చనుందండి. సో ఇదండి ఈరోజు సమాచారం. ఈ సమాచారం కానీ మీకు ఉపయోగపడినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.